Welcome to NSR TV news.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏ ప్రశ్నకు అవునండి. బి ప్రశ్న, కేంద్ర ప్రభుత్వం Integrated Information Management System website ప్రకారం 2021 జనవరిలో పొందుపరిచిన సమాచారం ప్రకారం 53,98,290 ఇండ్లకు గాను 100% నల్లా ద్వారా సాగునీటి సరఫరా అందించిన రాష్ట్రాలలో తెలంగాణను ఒకటిగా ప్రకటించడం జరిగింది. అయితే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాలలో ఇంటింటికి మంచినీటి సరఫరా వాస్తవ స్థితిని అంచనా వేయడానికి గాను జూన్, జూలై మాసాలలో ఇంటింటికి సర్వే నిర్వహించడం జరిగింది. సర్వే ప్రకారం 4,49,000 ఇండ్లకు నల్లా కనెక్షన్స్ లేవని గుర్తించాం. ఇందులో ఇప్పటి వరకు 3,21,000 ఇండ్లకు నల్లా కనెక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాగా ఇంకా 1,28,000 ఇండ్లకు కనెక్షన్లు ఇచ్చే ప్రక్రియ కొనసాగుతుంది. త్వరలో ఆ ఇండ్లకు కూడా ఇస్తాం. ఇంటింటి సర్వేలో 3,35,000 ఇండ్లకు తాగునీటి సరఫరాను మరింత మెరుగుపరచవలసిందని తేలింది. అందులో ఇప్పటి వరకు 2,40,000 ఇండ్లకు సరఫరా వ్యవస్థను మెరుగుపరచడం జరిగినది. మిగిలిన 95,000 ఇండ్లకు సరఫరా వ్యవస్థను మెరుగుపరుస్తున్నాం. సి ప్రశ్న లేదండి. డి ప్రశ్న ఏమీ లేవండి. రవీందర్రావు గారు, అదేవిధంగా పెద్దలు జీవన్ రెడ్డి గారు అన్నట్టుగా సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే గొప్పగా 100% అని వాళ్ళ వెబ్సైట్లో చెప్పడం జరిగిందో, కానీ మేము వచ్చిన తర్వాతనే 4,48,000 ఇండ్లు అయితే కట్టలేదు. అవన్నీ కూడా పాతే, చాలా చోట్ల గ్యాప్ ఉండడం జరిగింది. వాళ్ళు గొప్పగా అయితే చెప్పారు కానీ 10 ఏళ్ల సెంట్రల్ నుంచి కూడా ఒక్క రూపాయి కూడా రాలేదు వీటి నిర్మాణం కోసం. అయితే మేము వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ ఎండ తీవ్రత ఉన్నటువంటి సిచ్యువేషన్లో కర్ణాటక నుంచి కూడా నారాయణపూర్ డ్యామ్ నుంచి జూరాల జలాశయానికి కూడా 2 టీఎంసీల నీళ్లను కూడా విడుదల చేసుకొచ్చి మంచినీటిని ఇవ్వడం జరిగింది సార్. అదేవిధంగా ఫిబ్రవరి 24 నాటి గణాంకాల ప్రకారం మరి మరమ్మతులు చేసినటువంటి కూడా బోర్లు కానీ, బోర్లు 12,791 హ్యాండ్ పంప్స్ మరమ్మతులో ఉండే అవన్నీ కూడా రిపేర్ చేసి వాడుకలోకి తీసుకొచ్చినాం. 7,227 సింగిల్ ఫేస్ మోటార్లు మరమ్మతులో ఉండే వాటిని కూడా రిపేర్ చేసి వాడుకలోకి తీసుకొచ్చినాం. 59,000 5,946 పీడబ్ల్యూఎస్ పథకంలో మోటార్లు మరమ్మతులో ఉండే వాటిని కూడా వాడుకలోకి తీసుకొచ్చినాం సార్. ఇట్లా 626 కిలోమీటర్లు ఇంట్రా విలేజ్.